విషయంలోకి వస్తే తెలంగాణ ప్రభుత్వం సేవల రంగానికి సంబంధించి పర్టికులర్గా ICT policy, information communication technology policy Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2014 తర్వాత 16లో ఒక ఐసిటి పాలసీ, అదేవిధంగా 5 సంవత్సరాలకు తీసుకొచ్చినటువంటి ఈ పాలసీ 2021లో ముగియడంతో మరొక కొత్త పాలసీ చేసుకొని రావడం జరిగింది. ఇప్పటి వరకు 2 ఐసిటి పాలసీలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. వాటిలో మొదటి ఐసిటి పాలసీ 2016 ఏప్రిల్ 4న రావడం జరిగింది. 2016 ఏప్రిల్ 4న రావడం జరిగింది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం పెట్టుబడులను సమీకరించడం, జాతీయంగా అంతర్జాతీయంగా కంపెనీస్ని తెలంగాణ వైపు చూసే ప్రయత్నం చేయడం. ఇది 2016 ఏప్రిల్ 4 ఐసిటి పాలసీ 2021 నాటికి అయిపోవడంతో 2021 సెప్టెంబర్ 16, 2021 సెప్టెంబర్ 16న మరొక సెకండ్ ఐసిటి పాలసీ రూపొందించింది తెలంగాణ ప్రభుత్వం. దానిలో భాగంగా ప్రధానమైనటువంటి 2 ధ్యేయాలని 3 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ, అదేవిధంగా 75,000 కోట్ల పెట్టుబడులను, 75,000 అండి, 75,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించడంలో భాగంగా ఈ సెకండ్ ఐసిటి పాలసీ తీసుకొచ్చారు. ప్రతి అంశానికి సంబంధించి 5 Wలు ఒక H అన్నాం కాబట్టి ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా వచ్చింది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1 ఇక్కడ కనిపిస్తుంది ఐసిటి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ 2021-26కు ఉంటుంది. ప్రతి 5 సంవత్సరాలకు ఈ ఐసిటి పాలసీ రూపొందించబడుతుంది. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఐసిటి పాలసీ నుంచో, టీ వెబ్ టీ స్వాట్ నుంచో, లేకపోతే టీ ఫ్రైడ్ నుంచో, లేకపోతే టీ హబ్ నుంచో, లేదా హుయి హబ్ నుంచో, ఇలాంటి వాటి నుంచి ప్రశ్నలు రావడం జరుగుతుంది. సో రీసెంట్గా 2021 డిసెంబర్లో ఒక పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో ఈ ఐసిటి టెక్నాలజీ నుంచి ప్రశ్న రావడం జరిగింది. అయితే ఈ ఐసిటి పాలసీకి సంబంధించి ఎప్పుడు స్టార్ట్ అయిందనంటే ఇందాకనే చెప్పుకున్నాం 2021 సెప్టెంబర్ 16. సో మొదటి ఐసిటి పాలసీని కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరియు గవర్నర్ నరసింహన్ గారు ప్రారంభిస్తే, రెండవ ఐసిటి పాలసీని మాత్రం హైదరాబాద్ సేమ్ ప్లేస్, మొదటి ICT policy, second ICT policy రెండు కూడా 16ది కానీ 21ది కానీ రెండు కూడా ఈ హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ ఏదైతుందో ఇక్కడే ప్రారంభించడం జరిగింది రెండవ పాలసీ కూడా. ఇక ఎవరు ప్రారంభించారన్నప్పుడు రెండవ దానిని మాత్రం పరిశ్రమలు మరియు MAUD శాఖ మంత్రివర్యులు శ్రీ కేటీ రామారావుతో పాటు ఈ రెండవ ఐసీటీ పాలసీకి ముఖ్య అతిథిగా శ్రీమతి రేఖా మీనన్ గారు, నాస్కామ్ చైర్మన్, ఇక్కడికి హాజరు కావడం జరిగింది రెండవ ఐసీటీ పాలసీలో భాగంగా. ఇక ప్రధానమైనటువంటి ధ్యేయం చూసినప్పుడు 75,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం, 3 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే లక్ష్యంగా దీన్ని తీసుకొచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక వివరణ చూస్తున్నాం. పర్టికులర్గా ఈ ఐసిడి పాలసీ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి IT శాఖ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో కల్వకుంట్ల తారక రామారావు గారు మాట్లాడుతూ గతంలో నమోదు చేసినటువంటి ఆ IT ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి గ్రోత్ రేట్ల గురించి మాట్లాడినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎగుమతుల్లో 12.98% గత ఏడాది కంటే IT ఎగుమతులు పెరుగుదల నమోదైనట్టుగా 2021 ఆర్థిక సంవత్సరంలో 1.45 లక్షల కోట్లు ఆ విలువగా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ప్రపంచంలోని అత్యుత్తమ స్మార్ట్ సిటీలను బెంచ్ మార్కు చేస్తూ రాష్ట్రంలో 40 స్మార్ట్ రీజియన్లను రూపొందించాలని కూడా ఇది సెకండ్ ఐసిటి పాలసీ ముందుకు తీసుకొచ్చినట్టుగా చెప్పడం జరిగింది. సో మొదటిది 2016 ఏప్రిల్ 4, రెండవది 2021 సెప్టెంబర్ 21. చాలా చాలా ఇంపార్టెంట్. రెండవ ఐసిటి పాలసీ ఏ కాలానికి ఉంటుందని కూడా అడగడం జరుగుతుంది. 21-26 మధ్య కాలానికి 5 ఏళ్ల పాటు సెకండ్ ఐసిటి పాలసీ కొనసాగుతుంది. ఇంకా అంతేకాకుండా మొదటిది కొనసాగిన కాలం 16 నుంచి 2021. సో ఒక ఐసిటి పాలసీ 5 సంవత్సరాల కాల పరిమితితో కొనసాగుతుంది. ఇది చూడండి సార్, మొదటి ఐసిటి పాలసీకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ లభిస్తుంది మీకు ఇక్కడ. 2016 ఏప్రిల్ 4 అని హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ HICCలోనే అప్పుడు ESL Narasimhan governor, ఇక అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సమక్షంలో అప్పటికి ఎన్ఆర్ నారాయణమూర్తి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు, ఇన్ఫోసిస్ చైర్మన్. సో ఈసారి మాత్రం నాస్కమ్ చైర్మన్ రేఖా శర్మ గారు హాజరైనట్టు చదివినాం. సో అది అయిపోయింది కాబట్టి అది అవసరం లేనటువంటిది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఐసిడి పాలసీ సంబంధించి. ఇక ఐసిడి పాలసీ నుంచి గతంలో వచ్చినటువంటి ఒక ప్రశ్న పరిశీలిస్తే తెలంగాణ ప్రభుత్వపు information technology electronic communication department దీనిని ప్రారంభించింది అని చెప్పడం జరుగుతుంది. అవును, ఇది సరైందే. ఆ డిపార్ట్మెంటే ఈ పాలసీ ప్రారంభించారని చెప్తున్నారు. ఇక రెండవది 5 సంవత్సరాల కొరకు అంటే 21-26 కాలానికి ఈ ఐసిటి పాలసీ వచ్చిందని చెప్తుర్రు. అవును, 5 కరెక్టే ఇది కూడా. ఇక మూడవది, దీనిని సంబంధిత మంత్రి ఏప్రిల్ 2021లో ప్రారంభించాడు అని అంటుండు. ఏప్రిల్లో కాదు, మొదటి ఐసిటి పాలసీ ఏమో 16 ఏప్రిల్ అయితే రెండవ ఐసిటి పాలసీ మాత్రం ఇవాళ చెప్పుకున్నాం సార్, 2021 సెప్టెంబర్ అని చెప్పుకున్నాం, సెప్టెంబర్ 16 అని. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న చిన్న అంశాలనే మనం రెక్టిఫై చేయాలి. ఇది పంచాయతీ సెక్రటరీ 2021 సెప్టెంబర్లో అడిగినటువంటి ప్రశ్న సార్. ఇది సెప్టెంబర్లో అడిగినటువంటి ప్రశ్న, సారీ డిసెంబర్లో అడిగినటువంటి ప్రశ్న ఇది. సో ఐసిటి విధానం 2016కు కొనసాగింపుగానే ఈ పాలసీ ఉందంటుండు. అవును, ఇది కూడా సరైందే. సో ఏది సరైంది కాదు అన్నప్పుడు ఇక్కడ ఏప్రిల్లో 2021లో ఈ పాలసీ వచ్చింది అనేది సరైంది కాదు. ఓకేనా? ఇది తెలంగాణ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ 2021 సెప్టెంబర్ 16 వచ్చినటువంటి ఐసిటి పాలసీ విధానం. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలుద్దాం. మనం ఇక్కడ నేర్చుకునేటటువంటి ప్రధాన విషయం తెలంగాణ స్టేట్ పాలసీస్. ఇది మనకు ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణ గ్రూప్ 1లో కానీ, తెలంగాణ గ్రూప్ 2లో కానీ, గ్రూప్ 3లో కానీ, ఇతర ఇతర ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ TSPSCకి సంబంధించి రీసెంట్గా డిఏఓ లాంటి అంశాలు, అదేవిధంగా ఈఓ లాంటి నోటిఫికేషన్స్, ప్రస్తుతం సిడిపిఓ లాంటి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ప్రతి దాంట్లో కూడా ఇక్కడ మనం నేర్చుకునేటటువంటి తెలంగాణ స్టేట్ పాలసీస్ యొక్క పాత్ర 15 నుంచి 20 మార్కులకు రావడానికి అవకాశం ఉంటుంది. సో దాంట్లో భాగంగా మరి అనేక పాలసీస్ వస్తున్నాయి. 2014 తర్వాత తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైంది. అప్పటి నుంచి కూడా అనేక పథకాలు ఇంపార్టెంట్, అన్ఇంపార్టెంట్ చాలా ఉన్నాయి. సో కాబట్టి ఈ కోర్స్ని చాలా అర్థవంతంగా ఒకసారి మీరు వీడియో చూడగానే మీ మెదడులో నిక్షిప్తమయ్యే విధంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా తెలంగాణ స్టేట్ పాలసీస్కి సంబంధించినటువంటి ఈ కోర్స్ని ప్రముఖ online genius director Raghudepaka sir and నేను ఇద్దరం కలిసి మీకు ఈ కోర్సును అందించే ప్రయత్నం చేస్తాం. 99% మీరు వీడియోలో చూసినప్పుడే మీకు కోర్సు గ్రాస్పింగ్ అయ్యే విధంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అయితే ప్రాథమికంగా తెలంగాణ స్టేట్ పాలసీస్కి సంబంధించి నేర్చుకునేటప్పుడు మీరు 3 అంశాలని గుర్తుపెట్టుకొని నేర్చుకోవాలి. నెంబర్ 1, కంటెంట్ తీసుకోవాలి. నెంబర్ 2, ప్రీవియస్గా ఆ పాలసీస్కి సంబంధించి ఏమైనా ప్రశ్నల సరళి వచ్చిందా చూసుకోవాలి. నెంబర్ 3, కాంటెంపరరీ ఓరియంటేషన్లో ఈ పాలసీ ఈ మధ్య కాలంలో ఏమైనా వెలుగులోకి వచ్చిందా అనేది నేర్చుకోవాలి. సో ఈ మూడు అంశాలని గుర్తుపెట్టుకొని మీరు నేర్చుకోబోయేటటువంటి తెలంగాణ పాలసీ కావచ్చు, తెలంగాణ ప్రవేశపెట్టినటువంటి ప్రోగ్రాం కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఈ మూడు అంశాలు మాత్రం ఆలోచిస్తూనే నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మేము సెప్టెంబర్ 5వ తారీఖు ఏదైతే టీచర్స్ దినోత్సవం ఉందో ఆ రోజున ఆ ఒక్కరోజు కొంత తక్కువ ధరలో మీకు ఈ కోర్సును అందించే ప్రయత్నం చేస్తాం. తర్వాత కాలం కొంత ధర అనేది హైప్ కావచ్చు. సో ఆ రోజు మీరు ఈ కోర్స్ అనేది పర్చేజ్ చేసే ప్రయత్నం చేయండి.